మిత్రుల నమస్తే నేను మీ చిత్తలూరి వెల్కమ్ బ్యాక్ టు చిత్తలూరి టాక్ ఇన్ ది కోర్స్ ఆఫ్ చిత్తలూరి టాక్ వీ బిన్ లర్నింగ్ స్పోకన్ ఇంగ్లీష్ యూ ఆల్ నో ఫ్రేడ్ యూ ఆవ్ బట్ ఎస్టర్డే ఐఎమ్ మీస్ యూర్ ఫ్రెండ్స్ ఎందుకంటే జస్ట్ బాగా కొన్ని క్లాసెస్ అవి ఉన్నాయి సో ఐఎమ్ అటెండింగ్ ఫర్ ది క్లాసెస్ అండ్ టేకింగ్ క్లాసెస్ అండ్ బికాస్ ఆఫ్ ద బిజీ ఓన్లీ ఐ కుడెంట్ అప్లోడ్ ద వీడియో ఎస్టర్డే బట్ అఫ్ కోర్స్ కొన్నిసార్లు ఒకటి రెండు రోజులు అట్లా మిస్ అయినప్పటికీ కూడా మళ్ళీ కంటిన్యూగా ఇది వీడియోస్ పోస్ట్ చేస్తూనే ఉంటాను కాబట్టి దయచేసి గమనించండి బాగా పని ప్రెషర్ ఉన్నప్పుడు మాత్రమే ఒకరోజు అట్లా మిస్ అవుతుంది కానీ మన నెక్స్ట్ డే కంపల్సరీ వీడియో ఉంటుంది స్పోకన్ ఇంగ్లీష్ మీద సో మీరు మంచి మనసు అర్థం చేసుకుంటారు అనే నాకు నమ్మకం నో డౌట్ ఇన్ దాట్ సో కా కాబట్టి ఈరోజు మనం జస్ట్ ఐ వుడ్ లైక్ టు బ్రింగ్ టు యువర్ నోటీస్ అ బ్యూటిఫుల్ ఎక్సర్సైజెస్ అండ్ వెరీ అసెన్షియల్ ఇన్ డైలీ కన్వర్జేషన్ లైక్ చూడండి వుడ్ హాబ్ వుడ్ హాబ్ మెస్ విత్రీ have plus 3 and should have plus 3 so what is the difference between these three types of exercises let us say that you would have like, already uh, i explained in my previous classes about uh, when i was teaching uh, about uh, future perfect uh, tense at the time i taught you but uh, on the request of uh, some of your friends uh, అగైన్ ఐఎమ్ టీచింగ్ దిస్ సేమ్ థింగ్ హియర్డ్ బట్ ఇట్ ఈజ్ అఫ్ కోర్స్ ఇక్కడ సేమ్ అనేది ఏముండదండి ఇంగ్లీష్లో ఎందుకంటే మనం ఎన్నిసార్లు ఆ ఎక్సర్సైజ్ వింటే అంత మంచిది మీకు సో దట్ దట్ ఈజ్ ఆల్సో మై ఇంటెన్షన్ ఛలెంజ్ దాట్ ఎందుకంటే అవి మళ్ళీ మళ్ళీ వినాలి మళ్ళీ మళ్ళీ ప్రాక్టీస్ చేయాలి అప్పుడే మనకు అది దానివల్ల ఉపయోగం ఉంటుందని నా ఉద్దేశం సో లెట్ అస్ సీ దట్ ఇక్కడ ఏంటంటే షుడ్ హ్యావ్ కంప్లీటెడ్ ఒకటే వర్క్ తీసుకుందాం మనం ఇప్పుడు కుడ్ హ్యావ్ కంప్లీటెడ్ ఐ కుడ్ హ్యావ్ కంప్లీటెడ్ మై వర్క్ అని ఉందనుకోండి అంటే నా వర్క్ నేను కంప్లీట్ చేసి ఉండగలిగి ఉండేవాడిని అని అంటే దీంట్లో ఒక ఎబిలిటీ ఉంది కుడ్ అనేది రిఫర్స్ పాస్ట్ ఎబిలిటీ అనమాట యాక్చువల్లీ ఐ వాజ్ ఏబుల్ టు డూ బట్ ఐ వాజ్ ఏబుల్ టు డూ బట్ బట్ ఈవెన్ ఇన్ ద ఫాస్ట్ ఐ వాజ్ డెఫినెట్లీ ఐ వుడ్ బి ఏబుల్ టు డూ అని అర్థం అంటే పాస్ట్లో నేను తప్పకుండా అది చేసి ఉండగలిగి ఉండేవాడిని ఈ ఉండగలిగి ఉండేవాడిని అంటే ఉండగలగటం అనేది షోస్ ద ఎబిలిటీ అనమాట సో దట్స్ వాట్ యూ హౌ టు అండర్స్టాండ్ అదే మనము వుడ్ హ్యావ్ ఉందనుకోండి ఇట్ విల్ హ్యావ్ ఇట్స్ కంప్లీట్ మీనింగ్ ఫర్ ఎగ్జాంపుల్ ఐ వుడ్ హ్యావ్ కంప్లీటెడ్ మై వర్క్ ఐ వుడ్ హ్యావ్ కంప్లీటెడ్ మై వర్క్ ఐ వుడ్ హ్యావ్ కంప్లీటెడ్ మై వర్క్ అన్నప్పుడు నేను నా పనిని పూర్తి చేసి ఉండేవాడిని నేను నా పనిని పూర్తి చేసి ఉండేవాడిని ఐ వుడ్ హ్యావ్ కంప్లీటెడ్ మై వర్క్ ఐ వుడ్ హ్యావ్ అటెండెడ్ ద మీటింగ్ ఐ వుడ్ హ్యావ్ అటెండెడ్ ద మీటింగ్ అని అనుకున్నాం అనుకోండి వరకు మార్చింది ఎందుకంటే కొంచెం క్లారిటీ ఉంటుంది ఐ వుడ్ హ్యావ్ అటెండెడ్ ద మీటింగ్ అన్నప్పుడు ఏమవుతుంది నేను మీటింగ్ అటెండ్ అయ్యి ఉండేవాడిని బట్ సంథింగ్ వాస్ దేర్ ఇఫ్ దేర్ వాస్ అఫ్ కోర్స్ దేర్ మే నాట్ బీ ద ఇన్ఫర్మేషన్ అబౌట్ దట్ మీటింగ్ ఇఫ్ దేర్ హ్యాడ్ బీన్ అన్ ఇన్ఫర్మేషన్ ఇఫ్ దేడ్ వాజ్ అన్ ఇన్ఫర్మేషన్ ఇఫ్ దేర్ అన్ ఇన్ఫర్మేషన్ మళ్ళీ ఇక్కడ చూడండి మన ఇఫ్ కండిషన్ క్లాసెస్లో నేర్చుకున్నాం మనం అయిపోతే ఇటుకల్లా సెంటెన్సు అంటే హైపోతెటికల్ అంటే సెకండ్ కండిషన్ మనకు సెకండ్ కండిషన్ ఏంటంటే మనం హైపోతిటికల్ సెంటెన్సెస్ అంటాం అంటే జస్ట్ బి ఇమాజిన్ అనమాట సో యాక్చువల్లీ ఎవర్ ఇఫ్ ఐవర్ ఇన్ఫార్మ్డ్ ఇఫ్ ఐవర్ ఇన్ఫార్మ్డ్ ఐ వుడ్ హ్యావ్ అటెండెడ్ ద మీటింగ్ అని అర్థం దాని అర్థం ఇఫ్ ఐ అటెండెడ్ ఇఫ్ ఐవర్ ఇన్ఫార్మ్డ్ ఐ వుడ్ హ్యావ్ అటెండెడ్ ద మీటింగ్ ఇక్కడ చూడండి ఐ వుడ్ హ్యావ్ అటెండెడ్ ద మీటింగ్ అని ఎక్సర్సైజ్ మనం చెప్పుకుంటున్నాం అంటే ఇఫ్ ఐవర్ ఇన్ఫార్మ్డ్ ఐ వుడ్ హ్యావ్ అటెండెడ్ ద మీటింగ్ అంటే నాకు ఇన్ఫర్మేషన్ ఉంటే నేను మీటింగ్ అటెండ్ అయ్యి ఉండేవాడిని అంటే దెర్ వాజ్ నో ఇన్ఫర్మేషన్ ఫర్ మీ దట్స్ వై ఐ ఐ డి నాట్ అటెండ్ ద మీటింగ్ అని దాని అడుగుతాం అనమాట సో ఐ వుడ్ హ్యావ్ కంప్లీట్ మై వర్క్ అంటే దెర్ వాజ్ ఎ ఛాన్స్ టు కంప్లీట్ ద వర్క్ బట్ యాక్చువల్లీ ఐ డిడ్ నాట్ కంప్లీట్ ద వర్క్ అని చెప్పడం అంటే ఇది పాస్ట్ అంటే జస్ట్ ఇమాజినేషన్ అనమాట సంథింగ్ ఇఫ్ సంథింగ్ ఈజ్ దేడ్ సంథింగ్ కెన్ బి డన్ అని చెప్పడం అంటే ఈ ఒక కండిషన్ ఒక ఒక అవకాశం ఉంటే ఈ అవకాశం మనకు అవుతుంది అని చెప్పడం వల్ల మనం ఐ వుడ్ హ్యావ్ completed my work I would have attended the meeting, I would have watched the movie, I would have, attended a function, I would have invited you, I would have invited you... But there was no chance for me to invite you... I would have invited you, I would have completed my work, I would have attended the meeting I would have gone there, I would have come here, I would have finished this task, I would have finished my project, I would have finished, would have completed would have గో అన్ వుడ్ హావ్ ఇట్లా అండ్ నెంబర్ ఆఫ్ మెనీ నెంబర్ ఆఫ్ వర్బ్స్ యూ కెన్ కీప్ ఆఫ్టర్ వుడ్ హావ్ అండ్ బికాస్ ఆల్వేస్ రిమర్ దాట్ వుడ్ హావ్ తర్వాత ఎప్పుడైనా మనకు వీరి వస్తుందని మరి గుర్తుపెట్టుకోవాలి మరి ఈ దిస్ ఈజ్ అ ఫంక్షన్ ఆఫ్ అ వుడావ్ అనమాట వుడ్ హావ్ అదే తర్వాత చూడండి షుడ్ హావ్ షుడ్ హావ్ తర్వాత కూడా వీత్రిని ఇక్కడ కుడ్ హావ్ తర్వాత అయినా ఉడ్ తర్వాత తర్వాతైనా షుడ్ హావ్ తిరుగుతున్నా వీత్రిని వస్తేనేది గుర్తుపెట్టుకోవాలి మీరు బట్ దేర్ ఫంక్షన్ ఇన్ దేర్ ఫంక్షన్స్ ఎ స్లైట్ డిఫరెన్స్ ఇస్ ఎక్స్ వాట్ మై ఇంటర్ ఇన్ యూ ఆల్ దీస్ థింగ్స్ అనమాట సార్ ఐ లేటర్ సీ దాట్ వాట్స్ ద మీనింగ్ ఆఫ్ షుడ్ హ్యావ్ ఇయర్ షుడ్ హ్యావ్ ఐ షుడ్ హ్యావ్ అటెండెడ్ ద మీటింగ్ అన్న అనుకోండి నేను సేమ్ సెంటెన్స్లో ఇంద సెంటెన్స్లో ఐ వుడ్ హ్యావ్ అటెండ్ ఎడ్ ద మీటింగ్ అన్నాను అక్కడ ఆ ఫంక్షన్ అది ఇక్కడ ఐ షుడ్ హ్యావ్ అటెండ్ ద మీటింగ్ అన్నప్పుడు చూడండి ఐ షుడ్ హ్యావ్ అటెండెడ్ ద మీటింగ్ అంటే అర్థం ఏంటంటే నేను మీటింగ్ అటెండ్ అవ్వాల్సి ఉండే అంటే యాక్చువల్గా ఇట్ వాజ్ దేర్ ఇట్ వాజ్ ఇట్ వాజ్ ద కండిషన్ దేర్ వాజ్ అ కండిషన్ దట్ ఐ డ్ అటెండ్ ద మీటింగ్ బట్ ఐ డిడ్ నాట్ అటెండ్ ద మీటింగ్ అంటే ఇక్కడ కంపల్షనీ ఈస్ దేర్ ఇట్ వాస్ ప్రోగ్రామ్ ఇట్ వాజ్ డిజైన్ ఇట్ వాజ్ డిజైడెడ్ ఇట్ వాజ్ డిటర్మెండ్ టు అటెండ్ ద మీటింగ్ బట్ మై పర్సనల్ డ్యూ టు మై పర్సనల్ ప్రాబ్లమ్స్ డ్యూ టు మై పర్సనల్ ట్రపల్స్ ఐ ఐ డి అటెండ్ ద మీటింగ్ అని దాని అడుగుతాం అనమాట అంటే మీటింగ్ అటెండ్ అయితే బాగుండేది అని చెప్పడం కూడా ఇక్కడ ఉంటుంది ఐ షుడ్ హ్యావ్ అటెండెడ్ యాక్చువల్లీ దట్ వాజ్ అ మీటింగ్ విచ్ వాజ్ సపోజ్ టు అటెండ్ కానీ బట్ ఐ డి నాట్ అటెండ్ దట్ మీటింగ్ అని చెప్పడం అంటే ఐ షుడ్ హ్యావ్ అటెండెడ్ అంటే విచ్ వాజ్ సపోజ్ టు డూ ద థింగ్ విచ్ వాజ్ సపోజ్ టు డూ విచ్ వాస్ విచ్ వాజ్ విచ్ వాజ్ సపోజ్ టు డూ అండ్ విచ్ ఈజ్ ఎక్స్పెక్టెడ్ టు విచ్ వాజ్ ఎక్స్పెక్టెడ్ టు బి డన్ డెఫినెట్లీ దట్ వాజ్ నాట్ డన్ అంటే ఏదైతే గతంలో మనం ఒక పని కంపల్సరీ చేయాల్సి ఉండే చేస్తే బాగుండేది చేస్తే అసలు ఆ పని చేయడం వల్ల బాగుంటుంది ఆ పని చేసి ఉండాల్సింది అంటే మనం చేయాల్సి తప్పకుండా చేయాల్సిన పని ఒకటి ఉంది అది చేయాల్సి ఉండే కానీ అది మనం చేయలేదు చేస్తే బాగుండేది అనేటువంటి అభిప్రాయపడతాం కదా మనం అట్లాంటి సందర్భంలో అట్లాంటి కాంటెక్స్లో దిస్ ఈజ్ ద సెంటెన్స్ వీఆర్ సపోజ్ టు యూజ్ అనమాట ఐ షుడ్ హ్యావ్ అటెండెడ్ ద మీటింగ్ అంటే దేడ్ వాజ్ ఏ ఛాన్స్ ఈవెన్ ఫర్ మీ టు అటెండ్ ద మీటింగ్ బట్ ఇఫ్ హ్యాడ్ అటెండ్ ద మీటింగ్ ఇట్ వుడ్ బి సో నైస్ ఒకవేళ నేను ఆ మీటింగ్ అటెండ్ అయ్యి ఉంటే ఇట్ వడ్ బి ఇట్ వుడ్ బి సో నైస్ ఇట్ వుడ్ బి బెనిఫిషియల్ ఫర్ మీ బట్ డెస్పైట్ ఆల్ దీస్ ఫ్యాక్ట్స్ ఐ కోవింట్ అటెండ్ ద మీటింగ్ అని అర్థం అంటే ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా నేను అటెండ్ అవ్వలేదు కానీ అటెండ్ అయ్యి ఉంటే బాగుండేది అని చెప్పడం అంటే ఒక సజెస్టబుల్ థింగ్ అనమాట అంటే అది కూడా ఒక ఒక రకంగా జరిగిపోయింది పాస్ట్ యాక్షన్ విచ్ వాజ్ సపోజ్ టు బి డన్ బట్ ఇట్ వాజ్ నాట్ డన్ ఏదైతే ఫాస్ట్లో మనం కంపల్సరీ చేయాల్సి ఉండే చేస్తే బాగుండేది ఇట్లా ఉంటే బాగుండేది అని మనము అనుకుంటాము అట్లాంటి యాక్ యాక్షన్స్ తెలియజేయడానికి మనం షుడ్ హ్యావ్ ప్లస్ వి త్రీ అనేది యూజ్ చేస్తూ కాబట్టి ఐ షుడ్ హ్యావ్ అటెండ్ ద మీటింగ్ అంటే నేను మీటింగ్ అటెండ్ అవ్వాల్సి ఉండే ఐ షుడ్ హ్యావ్ టేకింగ్ ది క్లాస్ ఐ షుడ్ హ్యావ్ వాచ్డ్ యువ వీడియో యుడ్ మీరు ఉంటారు జస్ట్ యూ మీస్ ఇడ్ వాచింగ్ మై మీ వీడియో ఎస్టర్డే అనుకోండి ఇప్పుడు మీరు మీరేమనుకుంటారు ఎస్ ఐ షుడ్ హ్యావ్ వీ షుడ్ హ్యావ్ వాచ్డ్ చిత్రీసర్చ్ వీడియో వీ షుడ్ హ్యావ్ వాచెడ్ చిత్తలూడి సర్డ్స్ వీడియో బట్ వీ కుడ్ నాట్ వాచ్ చూడాల్సి ఉంటుంది ఎస్ ఐ షుడ్ హ్యావ్ వాచ్డ్ అర్లియర్ వీడియో ఐ షుడ్ హ్యావ్ వాచ్డ్ అర్లియర్ వీడియోస్ మీ ముందు ముందు వీడియోస్ అటెండ్ అయితే బాగుండే వాచ్ చేస్తే బాగుండేది అని చెప్పడం కూడా ఉంటుంది అనమాట సో ఫ్రెండ్స్ దట్ ఈస్ అ డిఫరెన్స్ అనమాట అందరం ఏంటనుకుంటాను మీకు ఐ షుడ్ హ్యావ్ అటెండెడ్ ద మీటింగ్ అంటే నేను మీటింగ్ అటెండ్ అవ్వాల్సి ఉండే కండిషన్ పాస్ట్లో కండిషన్ ఐ వుడ్ హ్యావ్ అటెండ్ ద మీటింగ్ అంటే నేను మీటింగ్ అటెండ్ అయ్యి ఉండేవాడిని ఉండేవాడిని అంటే నాకు తెలిస్తే ప్రొవైడెడ్ దట్ ఇఫ్ ఐ కేమ్ టు నో దట్ ఇఫ్ ఐ కేమ్ టు నో దెడ్ వాజ్ ఎ మీటింగ్ ఐ వుడ్ హ్యావ్ అటెండెడ్ ద మీటింగ్ అని దాని అర్థం అనమాట అంటే నాకు తెలియలేదు తెలిస్తే కనుక ఆ మీటింగ్ నేను అటెండ్ అయ్యి ఉండేవాడిని అంటే పాస్ట్లో జరగాల్సిన ఒక పని జరగలేదు ఎందుకు జరగలేదంటే దానికి ఒక కండిషన్ ఉంది అంటే ఆ మీటింగ్ ఉందని కూడా నాకు తెలియదు కాబట్టి ఐ విజిట్ దట్ అని అంటే ఇట్లాంటి సందర్భంలో మీరు అంటే ఇఫ్ ఐ హ్యాడ్ నోన్ లేదంటే ఇఫ్ ఇఫ్ఐ కేమ్ టు నో ఇఫ్ ఐ న్యూ దేర్ వాజ్ ఎ మీటింగ్ సో ఐ వుడ్ హ్యావ్ అటెండెడ్ లేదంటే ఇఫ్ యూ ఇన్ఫార్మ్డ్ మీ ఐ వుడ్ హ్యావ్ అటెండెడ్ ద మీటింగ్ అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్ ఇఫ్ యూ హ్యావ్ ఇఫ్ యూ ఇన్ఫార్మ్డ్ మీ ఇఫ్ యూ ఇన్ఫార్మ్డ్ మీ మీరు నాకు తెలిపిన తెలియజేసినట్లయితే ఐ వుడ్ హ్యావ్ అటెండెడ్ ద మీటింగ్ అంటే నేను మీటింగ్ అటెండ్ అయ్యి ఉండేవాడిని అంటే ఇఫ్ యూ ఇన్ఫార్మ్డ్ మీ మీరు నాకు తెలియజేసినట్లయితే ఐ వుడ్ హ్యావ్ అటెండెడ్ ద మీటింగ్ మీటింగ్ అటెండ్ అయ్యి ఉండేవాడిని అంటే యూ డిడ్ నాట్ ఇన్ఫార్మ్ మీ సో ఐ డిడ్ నాట్ అటెండ్ ద మీటింగ్ అని చెప్పడానికి అంటే పాస్ట్లో జరిగినటువంటి ఒక విషయం ఏదైతుందో రియల్ యాక్షన్ అది అది మనం హైపోతిటికల్ సెన్స్లో అంటే జస్ట్ మనం ఇమాజిన్ చేసుకుంటున్నాం అంటే ఇది జరిగితే అది జరిగేది అని చెప్పడానికి ఇఫ్ యూ మీ ఐ వుడ్ హ్యావ్ హెల్ప్డ్ యూ అని ఉందనుకుంటున్నాడు ఇఫ్ మీ ఐ వుడ్ హ్యావ్ హెల్ప్డ్ యూ అంటే మీరు నన్ను అడిగి ఉంటే నేను సహాయం చేసి ఉండేవాడిని ఐ వుడ్ హ్యావ్ హెల్ప్ డి వుడ్ హావ్ ప్లస్ హెల్ప్డ్ అనేది వీ త్రీ అనమాట సో ఇన్ ది సెన్స్లో మనం వుడ్ హ్యాబ్ వీ త్రీ స్ట్రక్చర్ యూజ్ చేస్తామని అర్థమైందనుకుంటాను సో లైక్ వైజ్ అట్లాగే షుడ్ హ్యావ్ ఐ షుడ్ హ్యావ్ అటెండెడ్ ద మీటింగ్ అంటే నేను మీటింగ్ అటెండ్ అయ్యి ఉండాల్సింది అంటే కండిషన్ యాక్చువల్లీ ఐ వాజ్ సపోజ్ టు అటెండ్ బట్ ఐ డి నాట్ అటెండ్ ఐ కుడ్ నాట్ అటెండ్ అంటే ఎబిలిటీ అంటే దేర్ వాజ్ ఏ ఛాన్స్ ఫర్ యూ దేర్ వాజ్ యూ ఆర్ ఏబుల్ టు అటెండ్ ద మీటింగ్ ఇన్ ద పాస్ట్ బట్ యూ డిడ్ నాట్ అటెండ్ ఇఫ్ యూ హ్యాడ్ అటెండ్ దట్ మీటింగ్ యూ హ్ ఇట్ టుడ్ హ్యావ్ బీన్ బెనిఫిషియల్ టు యూ అని చెప్పడం ఇది కండిషనల్ అంటే ఒక రకమైన పాస్ట్ కండిషన్ అంటే ఐ షుడ్ హ్యావ్ అటెండెడ్ అంటే ఐ షుడ్ హ్యావ్ డన్ దిస్ ఐ షుడ్ హ్యావ్ డన్ దట్ ఐ షుడ్ హ్ డన్ దిస్ అన్నప్పుడు నేను ఇది చేస్తే బాగుండేది ఐ షుడ్ హవ్ వాచ్డ్ యువర్ వీడియో ఐ షుడ్ హ్యావ్ వాచ్డ్ స్పోకన్ ఇంగ్లీష్ వీడియో బిఫోర్ ప్రజెంటింగ్ మై స్పీచ్ ఆర్ బిఫోర్ గివింగ్ ఇన్ఫర్మేషన్ టు సంబడి లైక్ దట్ అని చెప్పేసి మనం ఇక్కడ చెప్తా ఉంటాం అనమాట సో ఇట్లాంటి కండిషన్స్లో ఇది యూస్ చేస్తాం అడ్ హాగే షుడ్ హావ్ అంటే అది వుడ్ హ్యావ్ అంటే ఇది అనమాట కుడ్ హావ్ ఐ కుడ్ హ్యావ్ అటెండెడ్ ద మీటింగ్ అంటే దడ్ వాజ్ ఎ ఛాన్స్ ఫర్ ఐ టు అటెండ్ బట్ ఐ కుడ్ నాట్ అటెండ్ అని చెప్పడానికి కూడా ఐ కుడ్ హ్యావ్ అటెండెడ్ అని చెప్తా ఉంటే అటెండ్ అయ్యి ఉండగలిగి ఉండేవాడిని అని చెప్పడం దాని ఉద్దేశం అనమాట Okay friends in such a way that you are supposed to practice the sentences so I could have attended the meeting. I would have attended the meeting. I should have attended the meeting. So three sentences have three uh, different uh, functions and matter. so uh, I hope that you all understood well. So would have only one four types of formation about test code. so I could have attended the meeting. could I have attended the meeting? I couldn't have attended the meeting. ఫోర్ టైప్స్ ఆఫ్ సెంటెన్సెస్ నార్మల్ వే మనం ప్రాక్టీస్ చేస్తాం కదా ఇన్ వచ్చే వే దట్ ఈస్ వెరీ ఇంపార్టెంట్ ఐ కుడ్ హావ్ అటెండ్ ద మీటింగ్ కుడా హ్యావ్ అటెండెడ్ ద మీటింగ్ ఐ కూంటా హ్యావ్ అటెండ్ ద మీటింగ్ కూంట హ్యావ్ అటెండ్ ద మీటింగ్ అట్లా అంటే ఐ షుడ్ హ్యావ్ అటెండెడ్ ద మీటింగ్ నేను మీటింగ్ అటెండ్ అవ్వాల్సి ఉండే ఉండాల్సింది మీటిండ్ మీటింగ్ అటెండ్ అవ్వాల్సి అటెండ్ అయ్యి ఉండాల్సింది అని దాని అర్థం ఐ షుడ్ హ్యావ్ అటెండ్ ద మీటింగ్ మళ్ళీ దానికి షుడ హ అటెండ్ ద మీటింగ్ క్వశ్చన్ చేసుకుంటున్నాం షుడ్ షుడ్ అవ్ అటెండ్ ద మీటింగ్ ఐ షూంట్ హ్యావ్ అటెండెడ్ ద మీటింగ్ షూన్ టై హ్యావ్ అటెండెడ్ ద మీటింగ్ ఇట్లా మళ్ళీ ఫోర్ టైప్స్ ఆఫ్ సెంటెన్సెస్ కూడా మీరు ప్రాక్టీస్ చేసుకోండి ఇట్ ఈస్ బెటర్ అనమాట అట్లాగే వుడ్ హ్యావ్ ఐ వుడ్ హ్యావ్ అటెండెడ్ ద మీటింగ్ నేను మీటింగ్ అటెండ్ అయ్యి ఉండే వాడిని అని చెప్పడం సో వుడ్ ఐ హ్యావ్ అటెండెడ్ ద మీటింగ్ నేను మీటింగ్ అటే అటెండ్ అయ్యి ఉండేవాడినా ఐ వుడు హ్యావ్ అటెండెడ్ ద మీటింగ్ నేను మీటింగ్ అటెండ్ అయ్యి ఉండేవాడిని కాదు వుడుంటా హ్యావ్ అటెండెడ్ ద మీటింగ్ నేను మీటింగ్ అటెండ్ అయ్యి ఉండేవాడిని కాదా ఇట్లా అనమాట So I could have attended the meeting? Could I have attended the meeting? I couldn't have attended the meeting. Couldn't I have attended the meeting? I should have attended the meeting. Should should I have attended the meeting? I shouldn't have attended the meeting. Shouldn't I have shouldn't I have attended the meeting? At I would have attended the meeting. Would I have attended the meeting? I would not have attended the meeting. Won't I have attended the meeting? Itla. I to konni. V to U he she it they. Itla number of sentences you can go on practicing like anything. Uh, we would have attended the meeting. We would have attended. We would have gone there. We would have gone there. Would we have gone there? We wouldn't have gone there. Wouldn't we have gone there? You would have watched a video. You should have watched spoken English video. But you would have watched it. Would you have watched it? You won't have watched it. Won't you have watched it. Uh, you should have attended uh, ద క్లాస్ షుడ్ హండెడ్ ద క్లాస్ ఈ షూంట హ్యావ్ అటెండెడ్ ద క్లాస్ షూంటి అటెండెడ్ ద క్లాస్ షిషుడ్ హ్యావ్ కుల్ బాగా ఉండాల్సిందే శిష్యుడు హావ్ కుద్వెల్ షుడ్ షు హు వల్ షిషూంటువల్ షూన్ టి హ్యావ్ కుల్ లేదంటే షిషుడ్ హ్యావ్ శిష్యుడ్ శిష్యుడు హ్యావ్ స్పోకెన్ వల్ శిష్యుడు హ్యావ్ స్పోకెన్ వల్ అని బాగా మాట్లాడాల్సింది కానీ మాట్లాడలేదు అని చెప్పడం షిషుడ్ హ్యావ్ స్పోకెన్ వల్ శిష్యుడు హ్యాబ్ talked well and she should have talked well should he have talked well she shouldn't have talked well shouldn't he? Have, shouldn't he have talked well Atlanta. they should have attended the class should they have attended the class they shouldn't have attended the class shouldn't they have attended the class it's a number of sentences you should uh, go on practicing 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 definitely that is very very helpful friends to you all. So, please watch my video every time and uh, practice number of times these exercises. These are very, very essential in your daily conversation. If you want to acquire uh, beautiful spoken English skills, you're better watch my video. That's all. Sincerely, I, I, I'm teaching you and sincerely, I have that you must be all practicing these exercises. These are very, very important. So, once again, so love you all. I want your support because there is without your support i can't do anything i'm doing all these, i'm able to do all these activities only because of you that is your support so love you all once again don't forget to like share subscribe my channel because i want your support love you all this is your chintaluri